Teja Times కి స్వాగతం.
Chandana Brothers, Cinema Road, Amalapuram.
Ayodhya లోని రామ మందిరంలో బాలరాముని విగ్రహ ప్రతిష్టను పురస్కరించుకుని భారతదేశంతో పాటుగా జగమంతా రామమయంగా నిండిపోయింది. ఊరు వాడ పల్లె వీధి ఎక్కడ చూసినా శ్రీరాముని పతాకాలే. ఏ నోట విన్నా జై శ్రీరామ్ జై శ్రీరామ్ నినాదాలతో రామనామ జపమే. ఈ నేపథ్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కేంద్రం amalapuramలో సోమవారం ఉదయం నుండి పట్టణంలో పండుగ వాతావరణం నెలకొంది. RSS, Vishwa Hindu Parishad, chamber of commerce, Aryavysya సంఘ ప్రతినిధులు నిర్వహించిన శోభాయాత్రలు, బైక్ ర్యాలీలతో పట్టణమంతా ఆధ్యాత్మికత వెల్లివిరిసింది. ఈ సందర్భంగా స్థానిక గడియార స్తంభం సెంటర్ వద్ద రామ భక్త బృందం నిర్వహించిన శ్రీరామ కళ్యాణంలో వందలాదిగా భక్తులు పాల్గొని కళ్యాణాన్ని వీక్షించి పారవశ్యులయ్యారు. ప్రముఖ గాయకుడు చంద్రశేఖర్ ఆలపించిన కీర్తనలు భక్తులను రంజింపచేశాయి. కార్యక్రమంలో పాలుపంచుకున్న పలువురు ప్రముఖులు మీడియాతో మాట్లాడుతూ Ayodhyaలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరుపుకోవడం హిందువులందరికీ గర్వకారణమని అన్నారు. 500 సంవత్సరాల కల నెరవేరడంతో భూమి పులకించిందని పేర్కొన్నారు. విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా ప్రతి ఊరిలోనూ సాయంత్రం దీపాలు వెలిగించి బాణాసంచా పేల్చి అంబరాన్నంటేలా సంబరాలు జరుపుకోవాలని పిలుపునిచ్చారు. పట్టణంలోని అన్ని వీధుల్లోనూ రామభక్తులు వడపప్పు, పానకం ప్రసాదాలను భక్తులకు పంపిణీ చేశారు.
శ్రీ అయోధ్య రామ మందిర
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. వాడలోను, ప్రతి పట్టణంలోను, ప్రతి పల్లెలోను, ప్రతి నగరంలోను, ప్రతి లోకంలోనూ కూడా ఈ యొక్క రామనామం యొక్క బలం చేత సమస్త మానవాళికి మంగళప్రదం జరగాలని కోరుకుంటూ జై శ్రీరామ్. సాకుర్ అటువంటి బాలరాముని విగ్రహ.
ఆ రాముల వారి కోరిక ఈ 500 ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్న కల సాకారం నెరవేరింది. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఈరోజు amalapuram గడియాస్తంభం సెంటర్లో రామభక్త బృందం అనే బృందం చేత ఇక్కడ రామ కళ్యాణము, మరి ఈ సమయంలో అందరికీ కూడా తీర్థప్రసాద వితరణ కార్యక్రమాన్ని అందరూ కూడా చేపట్టాము. ఈ కళ నెరవేరుతున్నందుకు నెరవేర్చిన పుర ప్రముఖులకి అలాగే అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
500 సంవత్సరాల తర్వాత మళ్ళీ మన రాముల వారిని అయోధ్యలో పునఃప్రతిష్ఠ చేసుకుంటున్నాం అంటే నిజంగా భారతీయులందరూ గర్వించదగ్గ విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. హిందువులందరూ కూడా మరి అదే రకంగా ఈ కోనసీమలో ఇక్కడ అందరూ కులాల మతాలకి పార్టీలకి అతీతంగా అందరూ కూడా హిందువులందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని కోనసీమలో ఒక పండగ వాతావరణం వల్లే ఈరోజు ఈ రాముల వారి పునఃప్రతిష్టని కోనసీమ వ్యాప్తంగా అన్ని గ్రామాల్లోని అన్ని ప్రాంతాల్లోని కూడా మరి చాలా ఉత్సాహంగా నిజంగా ఈ శ్రీరాములు ఏదైతే పతాకం ఉందో ఆ పతాకాన్ని పట్టుకుని మరి అందరూ కూడా బైక్ ర్యాలీలు కానీ పాదయాత్రలు కానీ అన్నీ చేస్తున్నారు. నిజంగా ఈరోజు భూమి పులకించిందని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అయోధ్యలో బాలరాముని పునఃప్రతిష్ఠ సందర్భంగా Amalapuram the association of chamber of commerce తరఫున ఈరోజు ఉదయం 9 గంటల నుంచి పానకం పంచిపెట్టడం జరుగుతుంది. ఇది వేలాది మంది వచ్చి ఈ పానకం సేవించి వారి వారిగా వచ్చి సేవించి ప్రసాదంగా సేకరించి వెళ్తున్నారు. అలాగే ఈరోజు సాయంత్రం మేము ఇక్కడ సెంట్రల్ గణేష్ స్తంభం సెంటర్లో దీపాలు వెలిగించి బాణాసంచ కాల్చి ఇవాళ ఒక దీపావళి చేసుకోవాలని చెప్పి మేము తలపించాం. ఇదే కార్యక్రమాన్ని అందరూ కూడా ప్రతి ఇళ్లలో చేసుకుని ఉండాలని ప్రతి గ్రామాల్లోని. అలా.
జై శ్రీరామ్. ఊరు వాడ పల్లె వీధి ఎక్కడ చూసినా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎవరైనా చెప్పారా అండి చేయమని? ఎవరు చెప్పలేదండి. అందరి మనసుల్లోని ఉప్పొంగుతున్న జై శ్రీరామ్. ఆయన మనకి ఒక ఆదర్శ పురుషుడు. భారతదేశానికి పెద్ద చరిత్ర ఉందండి. ప్రతి హిందువు కూడా జై శ్రీరామ్ అంటూ ఈరోజు మన బాలరాముడు అయోధ్యలో ప్రతిష్ఠిస్తున్న రోజున ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఉల్లాసంగా, ఎవరు ఎన్ని అడ్డంకులు తీసుకొచ్చినా ఎక్కడ ఆగకుండా ప్రతి చిన్నపిల్లల నుంచి ప్రతి ముసలి వాళ్ళ వరకు ఈ రోజు ఊరేగింపుల్లో పాల్గొంటున్నారు. ప్రతి ఇంటి పైన, ప్రతి షాప్ పైన కూడా జై జెండా ఎగురుతుంది. దీనికంటే నిదర్శనం ఏం కావాలి? ఈ రోజు భారతదేశం ఏక తాటి మీద ఉందా అనడానికి మేము మహిళలందరం కూడా కలసలతోటి ఈరోజు జై శ్రీరామ్ అనుకుంటూ పుర వీధుల్లో ఊరేగుతూ ఇక్కడికి వచ్చామండి. అందరూ మనసులు కూడా ఆనందంతో జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మనం ఏదైతే ఇండిపెండెన్స్ డే 1947 ఆగస్టు 15 ఎలా అయితే జరుపుకుంటామో అదేవిధంగా జనవరి 22 2024 సంవత్సరం 24వ సంవత్సరం కూడా ఈ దినం కూడా అంతే ఘనంగా భారతీయులందరికీ కూడా నిలబడుతుందని చెప్పేసి అందరం కూడా ఆశిస్తున్నాం. ఏదైతే మా కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఏదైతే ఉందో జిల్లాలో ప్రతి వాడ వాడ ఇంటిల్లు కుల మతాలకు అతీతంగా అందరూ కూడా సమైక్యంగా ఏదైతే ఈ అయోధ్య రామ మందిర కార్యక్రమం నిర్వహించుకోవాలనే ఉద్దేశంతో అందరం చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అన్ని చోట్ల కూడా శోభయాత్ర కింద బైక్ ర్యాలీలు, అలాగే amalapuram పట్టణంలో గడియార స్తంభం సెంటర్లో శ్రీరామ భక్త బృందం, అలాగే అనేకమైన విహెచ్పి, ఆర్ఎస్ఎస్ అందరూ అన్ని సంఘాలు కలిసి వేళ భారీగా amalapuram పట్టణంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
500 సంవత్సరాల తర్వాత ఈ దేశానికి ఒక పండుగ దినం ఈ రోజు బాలరాముని ప్రతిష్ఠ జరుగుతోంది. దేశమంతటా కూడా సస్యశ్యామలమైన ఆనందకరమైన వాతావరణంలో మొత్తం అందరూ జై శ్రీరామ్ అంటూ మంగళవాద్యాలతో మారుమోగుతోంది. ఈ దేశం సస్యశ్యామలం కావాలని మనసారా కోరుకుంటున్నాను.
స్విచ్ ఆఫ్ చేసేసి కేబుల్ పెట్టి సిస్టమ్ నుంచి ప్లస్ తోనే పవర్.
మలఖన సీతామన బసియ రామ లక్ష్మణ జానకి జై బోలో Hanuman की. రామ లక్ష్మణ జానకి జై బోలో Hanuman की. సూక్ష్మ రూప ధరి సియహి దిఖావ, వికట రూప ధరి లంక జరావ, భీమ రూప ధరి అసుర సంహారే, రామచంద్ర కే కాజ్ సమారే. లాయ సంజీవన లఖన జియాయే, శ్రీ రఘువీర హర్షి ఉర్ లాయే. రఘుపతి కీన్హి बहुत बड़ाई, तुम మమ ప్రియ భరత సమభాయి.
Amalapuram చందన బ్రదర్స్ లో 24వ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ 1 నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to 39% off. Multi combo offers 1+1, 1+2, 2+2. అన్ని రకాల readymades pi up to 50% off. Suiting shirtings pi 10 to 39% off. Ladies readymades, children readymades pi up to 50% off. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.